ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు మరో 3-4 months, most probably April వరకు ఈ ప్రాసెస్సే ముగిసిపోవచ్చు. ఈ క్రమంలో అధికారాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ అధికారంలోకి రావాలి అని తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాళ్ళ ఎత్తులు, వ్యూహాలు, ప్రతి వ్యూహాలకు పదును పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నారు. అభ్యర్థుల వడబోత ప్రక్రియను కూడా చేపడుతూ ఉన్నారు. సంక్రాంతి వరకు ఫైనల్ చేయాలని చెప్పి వైసీపీ, వీలైనంత త్వరగా ఫైనల్ చేసుకోవాలని చెప్పి టీడీపీ, జనసేన వాళ్ళ ప్రయత్నాలు ఏదో వాళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో సంక్షేమాన్ని, తన పాజిటివ్ ఓట్ బ్యాంకును, తను అందించినటువంటి సుపరిపాలనను ప్రధాన అస్త్రంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధంగా తన ప్రభుత్వ పాలన మీద రెఫరెండానికి వెళ్తూ ఉంటే, విపక్షాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ను నాశనం చేసేశాడు అనే ఈ అంటే ఒక జగన్ ఏలుబడిలో ఏపీలో విధ్వంసం అనే ఈ ట్యాగ్ లైన్ మీద వాళ్ళు ఎన్నికలకు వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పటి వరకు జాతీయ వ్యాప్తంగా పేరెన్నిక గన్న సర్వే సంస్థలు ఇచ్చిన అంటే ఒపీనియన్ పోల్స్ అన్నీ కూడా, సర్వే ఫలితాలన్నీ కూడా, అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అనే కాంటెక్స్ట్ మీద వచ్చిన సర్వే ఫలితాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బంపర్ మెజారిటీని కట్టబెడుతూ వస్తూ ఉన్నాయి. తాజాగా పోల్ స్ట్రాటజీ గ్రూప్ మరో సర్వే చేసింది. వాళ్ళు సర్వే ఫలితాలు ప్రకటించారు. ఆ పోల్ స్ట్రాటజీ గ్రూప్ చేసిన సర్వే ప్రకారం ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అటు టీడీపీ, జనసేన అండ్ ఇతర పార్టీలు, 3 విభాగాలు. అయితే వీళ్ళు చేసిన సర్వేలో రెండోసారి అధికారాన్ని కైవసం చేసుకోవడం జగన్మోహన్ రెడ్డి గారు పక్కా అని, 49% ఓటు బ్యాంకుతో జగన్ అధికారాన్ని నిలుపుకుంటాడు అని, జనసేన ప్లస్ టీడీపీ ఇద్దరూ కలిపి 46.5, 46.5 శాతానికి పరిమితమైపోతారు అని, ఇండివిజువల్గా అయితే జనసేన 8.2%, తెలుగుదేశం పార్టీ 38.2 శాతానికి పరిమితం అవుతారని, అంటే గత ఎన్నికల్లో వచ్చినంతనే ఇంకా టీడీపీకి 38.2 అయితే జనసేనకు 8.2 అంటే గత ఎన్నికలు అందరితో కలుపుకుంటే 6 ఏమో వచ్చింది, కొంచెం అటు ఇటు. ఈసారి ఇంకో 2% పెరిగినట్టు వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం. సో జగన్ మాత్రం మళ్ళీ అధికారాన్ని నిలుపుకుంటారు అని, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుంది అని వాళ్ళ సర్వేలో 56%, అద్భుతంగా ఉంది అని 9%, బాగోలేదు అని చెప్పి 22%, చాలా అధ్వాన్నంగా ఉంది అని చెప్పి 9%, ఏం చెప్పలేము అని చెప్పి ఒక 3% మంది ఏమో చెప్పారు. సో జగన్ పాలన బాగుందని 56% చెబుతూ ఉన్నారు. 49% ఓటు బ్యాంకుతో అధికారాన్ని రిటైన్ చేసుకుంటూ మళ్ళీ తానే కొనసాగుతారు అధికారంలో అని చెప్పి వీళ్ళు కొత్తగా ప్రకటించినటువంటి ఈ పోల్ స్ట్రాటజీ గ్రూప్ అనేది వాళ్ళు ప్రకటించినటువంటి సర్వే ఫలితాలు. సో మోస్ట్ ప్రాబబ్లీ ఇప్పుడున్నటువంటి ట్రెండ్ కంటిన్యూ కావచ్చు, బట్ ఒకటి టర్నింగ్ పాయింట్ ఉంటుంది లేండి.
మేనిఫెస్టో. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కొత్త అంశాలతో మేనిఫెస్టో ఇవ్వబోతున్నారా? టీడీపీ జనసేన మేనిఫెస్టో ఎలా ఉండబోతుంది? అండ్ ఫైనల్గా జనాలు ఎవరిది నమ్ముతారు అన్నది పాయింట్. అంటే విశ్వసనీయతలో అయినా క్రెడిబిలిటీలో అయినా ఏ నాయకుడికి మీద జనానికి నమ్మకం ఉంది అన్న దాన్ని బట్టి వాళ్ళ మేనిఫెస్టోని జనాలు ఎంతవరకు నమ్ముతారు అనేది ఆధారపడి ఉంటుంది కదా.